అదేవిధంగా ఈ NDSA రికమెండేషన్స్ మేము జస్టిస్ ఘోష్, మాజీ సుప్రీంకోర్టు జడ్జు, మాజీ భారతదేశానికి లోకాయుక్త, వారి ద్వారా ఒక కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ కూడా ఈ విషయంలో చేయడం జరుగుతుంది. ఆ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ పలుమార్లు బ్యారేజీలు విజిట్ చేసింది. ఇక్కడ కూడా మరి ఆ నిర్మాణంతో సంబంధం ఉన్న అందరితో మరి వాళ్ళు కొంత క్వశ్చనింగ్ చేస్తున్నారు. వీళ్ళు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు కూడా విజిట్ చేయడం జరిగింది. వాళ్ళు చాలా కేటగారిక్గా గత ప్రభుత్వం యొక్క తప్పిదాల వల్లనే మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోయింది, అన్నారం సుందిళ్ల బ్యారేజ్లో బొంగలు పడ్డాయి అని కేటగారిక్గా రిపోర్ట్ ఇచ్చిండ్రు. ఇప్పుడు మేము NDSA report మీద పోవాలన్నా, కేటీఆర్ స్పీచ్ మీద పోవాలన్నా? ఓకే, కొన్ని విషయాలు కొన్ని చదువుతాను. There appears to be construction deficiency due to a lack of stringent quality control. Deficiencies in the project planning and design as well. ఇది NDSA వాళ్ళ సొంత వర్డ్స్ ఇవి. ఇంకోటి వాళ్ళు చెప్పిన దాంట్లోనే మెయింటెనెన్స్ డెఫిషియన్సీ హ్యాస్, ఇది మేడిగడ్డ బ్యారేజ్ కొలాప్స్ కాకముందు, maintenance deficiency has progressively weakened the barrage, leading to its failure. This is a significant lapse on the operation and maintenance front. మీరు మళ్ళోసారి చెప్తున్నా మీకు, ఇటువంటి మేడిగడ్డ బ్యారేజ్ ఏదైతే దేశంలో ఉన్న నిపుణులందరూ కూడా దాంట్లో వాటర్ స్టోరేజ్ చేయొద్దు, ఇంకొంత రిపేర్ వర్క్ చేయాలి, ఇంకొంత మేము ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఇంకొంత మేము టెస్టులు చేయాలని చెప్తే వీళ్ళు దాంట్లో వాటర్ స్టోరేజ్ చేసి పంపింగ్ చేయమంటారు. దాంట్లో వాటర్ స్టోరేజ్ చేసి మేడిగడ్డ బ్యారేజ్ కొలాప్స్ అయితే భద్రాచలం టౌన్ కొట్టుకపోతుంది, 44 ఊర్లకు ప్రమాదం ఉంది, ఏటూరు నాగారంకి ప్రమాదం ఉంది, సమ్మక్క సారక్క బ్యారేజ్కి ప్రమాదం ఉంది, దుమ్ముగూడెం ఆనికట్టుకి ప్రమాదం ఉంది, సీతారాం సాగర్కి ఇప్పటివరకు జరిగిన నిర్మాణ పనులకి ప్రమాదం ఉంది. ఇన్ని విషయాలు ఉంటే వాళ్ళు మరి అక్కడ స్టోరేజ్ చేసి పంప్ చేయడం, మరి వాళ్ళు ఏ విధమైన రాజకీయ దురుద్దేశం ఒకసారి ఆలోచన చేయండి.